114వసారి ప్రారంభిస్తున్నారు. హల్లెలూయా. ఎంతమంది ఈ సంవత్సరం బైబిల్ పూర్తి చేశారు? చేయొద్దండి,
రేపటితో పూర్తయింది.
రేపటితో పూర్తి. అమ్మగారు పూర్తి చేసేసారు, కానీ చెయ్యట్లేదు. ఎత్తండి. Praise the lord. ఎప్పుడో పూర్తి చేసేసింది మా పెద్ద బిడ్డ కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మేమేదో చదివామని చెప్పడం కొరకు కాదు, బైబిల్ చదవండి. సంవత్సరానికి 2 సార్లు, కనీసం ఒక్కసారైనా సరే. చదువుతున్నా ఇలా సపోర్ట్ పెట్టారు. చదవగలిగిన వాళ్ళందరూ కూడా బైబిల్ చదవడం మంచిది. బైబిల్కి మరొక పేరు ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమే కాకుండా ఇంకో పేరు ఏంటంటే జ్ఞాన గ్రంథం. సరే, బైబిల్ తెచ్చుకున్నాడు, మీ చేత్తో బైబిల్ పట్టుకుని చేయాలి. సత్యవేద గ్రంథము, చదువ చక్కని గ్రంథము. పాడండి. సత్యవేద గ్రంథము, ఎలాగ పైకి లేపడే. చదువ చక్కని గ్రంథము, దీని చదువు వారే ధన్యులు. సత్యవేద గ్రంథము, చదువ చక్కని గ్రంథము, వన్నే వన్నెల గ్రంథము, ఆహా వన్నే కెక్కిన గ్రంథము, వన్నే. పాడండి రెండోసారి. ఆహా వన్నే కెక్కిన గ్రంథము, దీని చదువు వారే ధన్యులు. సత్యవేద గ్రంథము, చదువ చక్కని గ్రంథము. అచ్చు పుట్టినప్పుడు, ఆహా అచ్చు పడిన గ్రంథము, అచ్చు పుట్టినప్పుడు, ఆహా అచ్చు పడిన గ్రంథము, దీని చదువు వారే ధన్యులు. సత్యవేద గ్రంథము. 15 వచనాలు అటాకి పట్టుకోవాలి. అమ్మో చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బైబిల్ మన ఇంట్లో ఉంటే ధన్యులు కాదు, బైబిల్ తల కింద ఉంటే ధన్యులు కాదు. బైబిల్ అమ్మా ఎక్కడుంటే? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రయాణం చేసేటప్పుడు బ్యాగులో ఉంటే ధన్యులు కాదు. ఆమేన్.
ఎక్కడున్నా ధన్యులం కాదు, ఎక్కడున్నారంటే హృదయంలోనికి తీసుకుని వెళ్ళాలి. హల్లెలూయా. దీన్ని చదివితే మరి ధన్యులం అవుతుంటాం, దీన్ని అనుసరిస్తే ఇంకా ఇంకా ధన్యులం అవుతాం, పరలోకానికి తీసుకుని వెళుతుంది. హల్లెలూయా. ఈ అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, మీరు చదవక్కర్లేదు, అసలు బైబిల్ ఎవరు తెరవద్దు అసలు. నా మాటల వైపు మీకు ఇష్టం లేకపోయినా ఈ నల్లాయిని చూడాల్సిందే మీరు కొద్దిసేపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాట కొరింథీ సంఘం చాలా ఆత్మీయంగా ఎదిగిన సంఘమే అయినా మరొకసారి మీరు దేవుని ఆలయమై, అందరూ చెప్పండి, మీరు దేవుని ఆలయమై. ఇంద్రజ ఏం చదువుతున్నా? నాకెళ్ళి చూడమంటే ఏం చదువుతున్నా? ఏం పెట్టుకోవచ్చు? చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అందరి పేర్లు నాకు తెలుసు. ఇక మరీ పరువు తీసేస్తున్నా అనుకోమాకండి. ఏమి ఒక్కడి పేరు చెప్పారంటే రెండు రోజులు జాగ్రత్త పడతారని చెప్తుంటాను అంతే. ఈ ఆత్మీయంగా ఎదిగిన సంఘమైన మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు చెప్పండి అందరూ, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? మీకు తెలుసా అసలు? మీకు ఎరకైనా? మీకు తెలుసా? తెలుసా? మాకు తెలుసు అని ఒకసారి స్తోత్రం చెల్లించండి. మీరు దేవునికి ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీకు తెలుసా? ఎందుకు బూతులు వస్తున్నాయి? ఎందుకు పోట్లాడుతున్నాం? ఎందుకు కోపం? దేవుడంటే ఎవరు? కోపపడనివాడు. దేవుడంటే ఎవరు? అసూయ పడనివాడు. దేవుడంటే ఎవరు చెప్పండి? అపకారాన్ని హృదయంలో ఉంచుకోనివాడు. దేవుడంటే ఎవరు? ప్రేమ కలిగిన వాడు. దేవుడంటే ఎవరు? ప్రాణం పెట్టేవాడు. మీరు దేవుని ఆలయం అంటే దేవుళ్ళు. ఎందుకు వస్తున్నాయి మరి ఈ కోపాలు, రోషాలు, ద్వేషాలు? ఎవరిని చూసి వస్తున్నాయి అంటే అపవాదిని చూసి. అపవాది లక్షణం కోపం, రోషం, ద్వేషం, పగ, ఈర్ష్య, కక్ష, కార్పణ్యం, ఇవన్నీ కూడా అపవాది లక్షణాలు. అపవాది ఎందుకుంటున్నాడంటే వాడు సామానంతా మన దగ్గర ఉండే మన దగ్గర రాకుండా ఇంకా అక్కడికి వెళ్తుంది. అర్థమవుతుందా? అప్పు తీసుకున్నాం అనుకోండి, ప్రతి నెల వచ్చేసరికి ఇంటి ముందు ఉంటాడు. వారం డబ్బులు తీసుకుంటే, ఇరిగిరి తీసుకుంటే ప్రతిరోజు మాట కూడా బెల్ల కొట్టడము, ఆరు కొట్టడమా అని పిలుస్తుంటాడు. నేను కూడా తీసుకున్నా. ఆయన వచ్చి ప్యాకేస్తుంటాడు, ఎరా అంటాడు.
హల్లెలూయా. సిగ్గు విడిచి చెప్తున్న దేవుని బిడ్డలారా, అప్పు అనేటి పేరు ఏంటంటే లోన్ తీసుకున్నామండి. ఏంటంట లోన్? ఏంటది పేరు, స్టైల్ పేరు ఏంటట? అప్పు. భక్తిలో హీనత సూచించేదే అప్పు. దేవుని బిడ్డలారా, మనం భక్తి కలిగి జీవిస్తే దేవుని బిడ్డలారా అప్పులు కూడా చేయం. మా మామయ్య గారు 6 పిల్లలు కానీ పెంచి పెద్ద చేశారు, పెళ్లి చేశారు. నేనండి ఈ రోజు వరకు దేవుడి దయ వల్ల అప్పు ఎరగను అని చెప్పి స్తోత్రం చెల్లిస్తారా? హల్లెలూయా. నేను ఆయన కన్నా పిల్లలు సగం మందే కనుక్కున్నా కానీ నాకు అప్పులు అయిపోయాయి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చాలా బాధపడుతున్నా, అయ్యో ప్రభు ఏంటి నాయన, చాలా మదనపడుతున్నా. అయినా కృప కలిగిన దేవుడు వాటన్నిటి నుంచి కూడా విడిపించుకుంటూ వస్తున్నందుకు దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీ గుండె మీద చేయి పెట్టుకుని మీరు చెప్పండి, నేను దేవుని ఆలయమై ఉన్నాను. ఏమో గుండెలు లేవా మీకు? ఏ పెట్టండి, పెట్టండి. దేవుని ఆలయం కాదా నువ్వు? మరి చేయి పెట్టి చెప్పు. చెప్పవమ్మా, చెప్పవా? ఎందుకని?
ఇప్పుడే చెప్పారుగా మీరు.
నేను వాక్యం చెప్తున్నా, చెప్పు, ఎదురు చెప్పకుండా. నేను దేవుని ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ. నీకు కూడా చెప్పాలి, సరే ఇష్టం లేక చెప్పకండి, సారీ, క్షమించండి నన్ను. నేను దేవుని ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ నాలో నివసించుచున్నది. ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేయును. నేను అట్లు పాడు కాకుండా ఉందునుగాక. అంతేనా? దేవుని ఆలయం మనం ఈ దేవుని ఆలయాన్ని చూపుద సీరియల్స్ చూడొద్దు అని చెప్తే ఇప్పటికీ సీరియల్ చూసే మగోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు, లేరా? జబర్దస్త్ చూసే మగోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు. వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏదో ఒకటి చూస్తూనే కాలయాపన. అక్కడ ఎందుకు చూడదు? కాలయాపన చేయొద్దు. ఆ చూసే పరిస్థితుల్లో దేవుని వాక్యాన్ని మీరు వింటే ఆశీర్వాదం అని చెప్పడం అంతే తప్ప మన దృష్టి ద్వారా ఏదో ఒకటి మన లోపలికి ప్రవేశిస్తుంది. మన కాళ్ళ ద్వారా నడవకూడని ప్రదేశాలకు వెళ్ళి మన కాళ్ళ ద్వారా మన దేహానికి, దేవుని ఆలయానికి కీడు చేస్తున్నాం. మన చేతుల ద్వారా మేలు చేయాల్సిన చేతుల ద్వారా ఈ చేతులతో కీడు చేయటం బట్టి మన దేహానికి లేక దేవుని మందిరానికి పాపం వస్తుంది దేవుని బిడ్డలు, చెడు చెడగొడుతున్నాం. అలానే మన వినికిడి ద్వారా దేవుడు మనకి ఇచ్చింది మంచి వినాలి అని. చెడు వినకుండా ఎలా ఉంటామండి? విన్నా అది నీ హృదయంలో పని చేయకుండా ఉండాలి. కానీ దాన్ని కూడా అలా చేస్తే మనం ఎందుకు చేయకూడదు? ఎలా వచ్చింది? మన వినికిడి ద్వారా. దేవుని బిడ్డలారా, ఇలా మన దృష్టి ద్వారా, మన తలంపులు, మన చూపులు, మన ఊహలు, ఉద్దేశాల ద్వారా మన యొక్క దేవుని ఆలయమై ఉన్న ఈ యొక్క దేహాన్ని మనం ఏం చేస్తున్నామండి? పాడు చేసేస్తున్నాం. అదే కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో మనం చదువుతుంటాం. ఏమని?
ఈ దేహము దేవుని వలన
దేహము దేవుని వలన నీవు ఎవరి ద్వారా అనుగ్రహింపబడింది?
మీకు అనుగ్రహింపబడి
ఈ దేహం దేవుని వలన నీకు అనుగ్రహింపబడిందే తప్ప, ఈ దేహం ఎవరి ద్వారా? దేవుని వలన నీకు అనుగ్రహింపబడిందే తప్ప నీకు నీవు సృష్టించుకోలేదు. దేవుడు దేవుని బిడ్డల తల్లిదండ్రులను ప్రేరేపించి వారిని కలిపి వైవాహిక జీవితంలో వారిని ఆశీర్వదించి పిల్లలుగా దేవుడు ఈ లోకంలో మనల్ని పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఒక గొప్ప ప్రణాళికతో దేవుడు ఏర్పాటు చేసింది, కానీ మనకై మనం ఊడిపడలేదు. ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, దీంట్లో మన గొప్పతనం ఏమీ కూడా లేదు. మనం ఏమై ఉన్నామో, మనం ఎలా సృష్టింపబడ్డామో అది దేవుని కృప తప్ప వేరే ఏమీ లేదు. మీరు దేవుని
మీ దేహము
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది.
మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు మీరేమైనారట?
ఆలయమై ఉన్నదని
ఆలయమై ఉన్నారు.
ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
ఉన్నదని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు కాదు, మీ సొత్తు కాదు, విలువ పెట్టి
మీరు నువ్వు నీ సొత్తు కాదు. చాలా మంది అంటుంటారు, నా ఇష్టం, నా దేహం, నేను సంపాదించుకున్నా, నువ్వెవడు చెప్తాక అసలు, నువ్వెవడు చెప్తాకని చెప్పని. అసలు ఏం లేదు, పెద్ద లేదు, చిన్న లేదు, ఏమి చూడరు అసలు. ఇష్టానుసారంగా మాట్లాడేస్తుంటుంటారు దేవుని బిడ్డలారా. నా ఇష్టం అండి, నీ ఇష్టం ఎక్కడ నీకు? ఎక్కడండి? ఈ దేహంతో ఉన్నంత కాలం కూడా దేవుని బిడ్డ ఎప్పుడు తిరగబాటు చేయడానికి వీలు లేదని నేను కాదు, ఈ దేహం నీకు దేవుడిచ్చాడు, నువ్వు పొందింది కాదు. నేను చెప్పను, నేను చెయ్యను, నువ్వే నాకు చెప్పేదంటే కుదరదు అసలు. దీనికి తావే లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. దేవుని ఆత్మ నీలో నివసించడం నీవు ఎరిగినట్లయితే ఎప్పుడు దేవుని వాక్యానికి లోబడదు. తర్వాత చదువమ్మా. మీరు మీ సొత్తు కారు, మీ కొరకు విలువ పెట్టాడు దేవుడు.
మీ సొత్తు కాదు, విలువ పెట్టి
దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఏం విలువ పెట్టాడు? డబ్బులు ఇచ్చాడా? ఇళ్ల స్థలాలు ఇచ్చాడా? పొలాలు ఇచ్చాడా? ఆస్తి అంతస్తులు ఇచ్చాడా? ఏమి ఇచ్చాడంట? వీటన్నిటికీ మించినటువంటి తన ప్రాణాన్ని క్రయంగా పెట్టి, ధనంగా పెట్టి మీ కొరకు ఆయన చనిపోయాడు సిలువలో. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కనుక మీ దేహముతో
గనుక విలువ పెట్టి కొనబడ్డారు గనుక మీ దేహంతో దేవుని మహిమపరచాలి.
మహిమపరచు.
దేవుని మహిమపరచినటువంటి ఏ కార్యమైనా నేను ఎక్కడ తీసుకెళ్తున్నంటే శాపానికి తీసుకుని పెడుతుంది. హల్లెలూయా. నీ దేహాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడంటే, ఇంకా పై మాట చదివితే
జారత్వమును దూరముగా పారిపో.
జారత్వమునకు దూరముగా ఏం చేయాలట? పారిపోవుడి.
మనుషులు చేయు ప్రతి పాపమును
మనుషులు చేయు ప్రతి పాపం దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు సొంత శరీరమునకు ఏం కలుగు చేస్తున్నాడంటండి?
దేహమునకు వెలుపల ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
హాని చేసుకుంటున్నాడు. హల్లెలూయా. పాపపు తలంపులు, పాపపు ఆలోచన, పాత నిబంధనలో జారత్వం పాపం, వ్యభిచారం పాపం. నూతన నిబంధనలకు వచ్చిన తర్వాత ప్రభు ఆ ధర్మశాస్త్రాలంతా కూడాను ఆ తను వెంబడించిన ప్రజలను ఉద్దేశించి చెబుతూ ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రారంభపడిన ఆ యొక్క ప్రసంగం 7వ అధ్యాయం వరకు కూడా వ్యభిచారం చేయదన్న మాట మీరు విన్నారు కదా, కానీ నేనేం చెప్తున్నానంటే ఏంటంటే ఒక వ్యక్తి మోహపు చూపుతో చూస్తేనే పాపం. హల్లెలూయా. వ్యభిచారం కంటే కూడా ఘోరం దేవుని బిడ్డలారా. అనగా చూపుతో ఎన్నిసార్లు నువ్వు పొరపాటు చేస్తున్నావో, వినికిడితో ఎన్నిసార్లు మరి పొరపాటు చేస్తున్నావో, నీ నడక, నీ పడక, నీ తలంపులు, నీ ఆలోచనలు. అందుకే కీర్తనకారుడు 138వ కీర్తనలో చెబుతున్న మాట మనం చదివితే 139వ కీర్తనలో నేను లేచుట నీకు తెలుసు, కూర్చుంటం తెలుసు, నాకు తలంపు పుట్టక మునిపే నా మనసును గ్రహించావు, నా నడక, నా పడక నువ్వు పరిశీలన చేశావు, నా చర్యలన్నిటినీ నీవు బాగా తెలుసు. హల్లెలూయా. మన కార్యాలు, నువ్వు ఏ ఏ కార్యాలు చేస్తున్నావో ఆ చర్యలన్నీ కూడా కొంతమంది తెలియపోయవచ్చు. భర్త చేసే భార్యకి, భార్య చేసే భర్తకు, తల్లిదండ్రులు చేసే పిల్లలకు, పిల్లలు చేసే తల్లిదండ్రులకు, ఇలా ఒకరినొకరికి ఎరగకుండా నువ్వు ఎన్నైనా చేయొచ్చు. కానీ నువ్వు చేసే ప్రతి అది మంచిదే కానీ చెడ్డదే కానీ ఎక్కడికి వస్తాయంట? పైగా తీర్పులోనికి వస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది నువ్వైనా నేనైనా, చెప్తున్నా బోధిస్తున్నా నేనైనా, వింటున్నా నీవైనా, ఎవరికి కూడా అక్కడ ఏమి కూడా ఎగ్జామ్ ఏ కూడా రాయితీలు ఉండనే, నువ్వు బోధించావు కదా, నా కోసం కష్టపడ్డావు కదా అని చెప్పి నన్నేమి అంకనెత్తుకోడు, తీసుకెళ్ళి ఇసిరావుతాడు. చెప్పినాడు బుద్ధి లేనోడా, నీకు అసలు బుద్ధి లేదారా, ఇన్ని చెప్పినావు నువ్వు నడవలేదు, ఎలా నరకానికి పోమని చెప్పి నన్ను కూడా నెట్టి అవతల పడేస్తాడు. దాంట్లో సందేహం ఏమీ కూడా లేనే లేదు. దేవునికి స్తోత్రం. అందుకే యాకోబు భక్తుడు మీలో అనేకులు బోధకులు కాకుండుడి. ఏం కాకుండా ఉండాలట? బోధకులు కాకుండుడి అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బోధించే ప్రతి ఒక్కరు, బోధించేవాడికి చెప్పినందుకు శిక్ష, చేయనందుకు కూడా శిక్ష. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పడం తేలికే కదా, దాన్ని అనుసరించకపోతే మరలా దానికి కూడా శిక్షను పొందాలి. కాబట్టి దేవుని బిడలారా, నీ హృదయం జాగ్రత్తగా భద్రంగా ఉంచుకో. అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోని చెప్తున్నాడు జ్ఞాని అయిన సొలొమోను భక్తుడు కూడా. దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యముగా అని క్లియర్గా చెప్తున్నాడు. నీ హృదయాన్ని చాలా భద్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే 17:9 వచ్చిన యిర్మీయా గ్రంథంలో చెప్పబడుతున్న మాట, హృదయం అన్నిటికంటే మోసకరమైన, అన్నిటికంటే ఈ మోసకరమైన హృదయంలో దేవుడు ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆ మోసకరమైనటువంటి హృదయంలో దేవుడు ఎలా ఉంటాడంటే, ఈ మోసాన్ని తొలగించినప్పుడు, ఈ పాపాన్ని తొలగించినప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన నీ దగ్గర ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఏ మాత్రం కూడా ఇక్కడ దుర్గంధం పెట్టి ఇక్కడ ఉండమంటే ముక్కు మూసుకుని ఆయన ఎంతసేపు ఉంటారు? ఉంటారా? ఈ అదంతా కూడా లేకపోతే ఈ మందిరంలో పొగ పెట్టి ఉండమంటే ఎంతసేపు ఉంటారు? చెప్పరేంటండి, ఉండలేరు. అలానే పరిశుద్ధుడైన ప్రభు మన హృదయంలో ఆయన మనుషులందరినీ కూడా ఎలా సృష్టించాడంటే అండి, యథార్థ హృదయంతో దేవుడు సృష్టిస్తే వారి వివిధమైన తంత్రాలను కల్పించుకొని హృదయాన్నంతా చెడు చేసుకుని దేవుని బయటికి నెట్టేసేసేసి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ఈ సంవత్సరం ప్రారంభ మాసము ప్రారంభ పునరుత్థాన దినం నుండి ఈ చివరి పునరుత్థాన దినం వరకు కూడా నువ్వు ఎలా జీవించావో నేను అడగట్లేదు. కానీ నూతన సంవత్సరంలో ప్రవేశించే ముందు దేవుని బిడ్డలారా, నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? నీకు నువ్వు ప్రశ్న వేసుకో. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ నీలో ఉన్నది అని నీకు తెలుసా? ఒకవేళ మర్చిపోయినా, ఒకవేళ నీకు గుర్తు రాకపోయినా, ఏదైనా పరిస్థితులను బట్టి విడిచిపెట్టినా, మరొకసారి దేవుడు ఈ కడ మరి పునరుత్థాన ఆరాధన, చివరి పునరుత్థాన ఆరాధనలో దేవుడు జ్ఞాపకం చేయమన్నాడు. మీకు చేస్తున్నాను దేవుని బిడ్డలారా. ఇదిగో నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? ఒకవేళ ఉండకపోతే ఎక్కడ జారిపోయావో నువ్వు, ఎక్కడ హృదయం నుంచి దేవుడు బయటకు వెళ్ళాడో నీకు బాగా తెలుసు. ఏ పరిస్థితుల్లో దేవుడు నీకు దూరం అయిపోయాడో దేవుని బిడ్డ నీకు బాగా తెలుసు. దేవా, నాటి నుండి ఒక దర్శనం లేదు, ఒక కల లేదు, అయ్యా నీవు నాతో మాట్లాడట్లేదు, ఏమీ లేదు, ప్రార్థన నడిపింపు రావట్లేదు, ప్రార్థనకి వెళ్ళలేకపోతున్నాను, నీ సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, వెళ్ళినట్టే వెళుతున్నాను, కానీ నీవు నాతో మాట్లాడుతున్న నేను సరి చేసుకోలేని స్థితిలో ఏం చేస్తారంటే మొట్టమొదటి పొరపాటు చేస్తుంటారు. ఏం చేస్తారంట? పొరపాటు ఏమవుతుందంటే అలవాటు అయిపోతుంది. అలవాటు మా వ్యసనంగా మారిపోతుంది. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన వ్యసనములను సైతం కూడా ఆ శిలువలో భరించాడు. హల్లెలూయా. నీ వ్యసనములను నీ పాపములను భరించినటువంటి దేవుడు ఈనాటికి సజీవుడిగా మన మధ్య సంచరిస్తుంటాడు. దేవా, నా వ్యసనాలను దూరపరచండి ప్రభు, నేను జయించలేకపోతున్నా, ఎంత ప్రయత్నం చేసినా వల్ల కావట్లేదయ్యా అని చెప్పని ఏదైనా ఉంటే ఈ రోజున హృదయపూర్వకంగా నువ్వు ప్రభుని వేడితే ఆయన తొలగించి ఆయన నూతన హృదయాన్ని, యెహెజ్కేలు గ్రంథం చెప్పు, మీకు నూతన హృదయాన్ని ఇస్తున్నాడు. రాతి గుండెను తొలగించి హృదయం అప్పులు చేసి కూడా ఏమైపోద్దంటే అయ్యేం కాదులే, అన్ని చేసినా కానీ ఏం కాలేదు, అది చేసినా నాకంటే గొప్ప గొప్ప చేశారు వాడు, ఆయన అట్ట చేశాడు, ఈయన అట్ట చేశాడు, అమ్మగారు చేసింది, అయ్యగారు చేశాడు, వాళ్ళు చేస్తే వాడు బాగానే ఉన్నారు, వాళ్ళు బాగుంటే నేనే పర్లేదని చెప్పని నీ గుండెని ఏం చేసేస్తుందంటే బండలాగే చేసేస్తుంది. ఆ బండను కూడా దేవుని వాక్యం అనే సుత్తితో కొడుతుంటున్నప్పుడు నీవు పగలగొట్టుకుని, హల్లెలూయా, ఈరోజు దేవుని వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకున్నట్లయితే నువ్వు దేవునికి మందిరంగా ఉంటావు. నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలను పొందిన కొరకై దేవా నా హృదయంలో నిన్ను రమ్మని చెప్పి ఆహ్వానించాలంటే మొదటిగా ఈ పాపమైనటువంటి కుళ్ళు, ఈ పాపమైనటువంటి కుష్టంతటిని కూడా తొలగించుకొని ప్రభుని ఆహ్వానిస్తే ఆయన నీ హృదయంలోనికి వచ్చి ఆయన సుఖంగా ఉంటాడు, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాడు. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలోనికి వచ్చి నీ గృహంలోనికి వస్తాడో నీ ఇంట్లోకి రక్షణ వస్తుంది, నీవు ఆనంద నిలయంగా మారిపోతుంది ఇల్లు దేవుని బిడ్డ, నీ హృదయం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పాత సంవత్సరపు చివరి పునరుత్థాన ఆరాధన దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఆయన నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చి ఆయన నివసించే గృహముగా తీర్చిదిద్దబడాలని దేవుని ఆలోచన సంకల్పమైనట్టుగా ప్రభా నా హృదయాన్ని నీకు ఇస్తానని చెప్పి ఒక నూతన తీర్మానంతో ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి, హృదయపూర్వకంగా దయచేసి ప్రార్థన చేయండి, మోకరించండి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. కొద్దిసేపే చెప్పారుగా అనుకుంటున్నావేమో, నీ హృదయాన్ని శుద్ధి చేసుకుంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు నీ చూపు ద్వారా ఏమేమి చూసావో ఒకసారి హృదయపూర్వకంగా ఒప్పుకో దేవుని బిడ్డ. నీ వినికిడి ద్వారా ఏ ఏ పొరపాట్లు చేసావో ఒప్పుకో, అన్యాయంగా ఎక్కడెక్కడికి నడిచావో ఒప్పుకో, నీ చేతులతో ఎన్ని పాపాలు చేసావో ఒప్పుకో, నీ చెడ్డ తలంపుల ద్వారా ఎన్ని తలంపులు ఆలోచన చేసావో ఒప్పుకో. దయచేసి మౌనంగా ఉండదు, దిక్కులు చూడదు, దిక్కులు చూడు. దయచేసి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మా పిల్లల జోలికి వెళ్ళకండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మా ప్రార్థన చేయండి, దయచేసి ప్రార్థన చేయండి, హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. అయ్యా, నీవు నివసించే ఇల్లుగా నన్ను చేశావు, కానీ నీవిచ్చినటువంటి, నీవు నా కొరకు వెలపెట్టి నా కొరకు రక్త క్రయధనాన్ని ఇచ్చి నాయన నన్ను కొన్నావు.